హలో అందరికీ, Me inti doctor. ప్రెగ్నెన్సీ ఇంకా సెవెంత్ ఎయిత్ మంత్ దగ్గర పడుతుంది. సో ఇంకా డెలివరీకి చాలా దగ్గరలో ఉన్నాము అనుకున్నప్పుడు మనం ఇంకా కొన్ని ఐటమ్స్ అనేది అరేంజ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఎందుకంటే డెలివరీ అనేది ఎప్పుడు వస్తుందో ఎవరూ చెప్పలేరు. అఫ్ కోర్స్ డాక్టర్స్ అనేది డేట్ ఇస్తారు, బట్ అందరూ అదే డేట్కి డెలివరీ అవుతారని లేదు కదా. కొంతమంది ఎయిత్ మంత్లోనే డెలివరీ అయిపోవచ్చు, కొంతమంది పాపం సెవెంత్ మంత్లోనే డెలివరీ అయిపోవచ్చు, అట్లా అనమాట. బట్ స్టిల్ మీరు ఒక్కసారి ఏడు నెలలు దాటాయి అంటే ఇప్పుడు నేను చెప్పిన ఐటమ్స్ అన్నీ కూడా చక్కగా ఒక బ్యాగ్లో సర్ది పెట్టేసుకుంటే మీరు ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళే టైంలో ఆ బ్యాగ్ ఒక్కటి తీసుకొని వెళ్తే చాలన్నమాట. So pregnancy delivery kit. అయితే ఈ ప్రెగ్నెన్సీ డెలివరీ కిట్లో ఏంటి అంటే రెండు, ఒకటి మదర్కి సంబంధించిన ఐటమ్స్ పెట్టుకోవాలి, రెండవది బేబీకి సంబంధించిన ఐటమ్స్ పెట్టుకోవాలి. సో మరి మదర్కి సంబంధించి ఈ ప్రెగ్నెన్సీ డెలివరీ కిట్లో ఎలాంటి ఐటమ్స్ పెట్టుకోవాలి అనేది నేను ఇప్పుడు చెప్తాను. మర్చిపోకుండా ఖచ్చితంగా ప్రతి ఒక్క ఐటెం పెట్టుకోండి. ఈ ఇప్పుడు నేను చెప్పే ఐటమ్స్లో ఏ ఒక్కటి మిస్ అయినా కూడా చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూడండి. ఒకటి హెయిర్ బ్యాండ్. మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి డెలివరీకి వెళ్ళే వాళ్ళు ఉంటారు, అండ్ ప్రైవేట్ హాస్పిటల్కి డెలివరీకి వెళ్ళే వాళ్ళు ఉంటారు. బట్ నేను ఇవన్నీ అంటే ఎందుకంటే సదుపాయాలు ఖచ్చితంగా గవర్నమెంట్ హాస్పిటల్లో కొంచెం వేరేలాగా ఉండొచ్చు, ప్రైవేట్ హాస్పిటల్లో ఇంకొంచెం వేరేలాగా ఉండొచ్చు, మరీ హైఫై అంటే కార్పొరేట్ హాస్పిటల్స్లో మరీ హైఫైగా ఉండొచ్చు. సో ఇవన్నీ గుర్తు పెట్టుకొని ఈ మూడుటిని కలిపి నేను ఈ కిట్ చెప్తున్నాను అనమాట. సో ఫస్ట్ది ఫస్ట్ది ఏంటి అంటే హెయిర్ బ్యాండ్. హెయిర్ బ్యాండ్ అంటే జనరల్గా ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇట్లాంటి బ్యాండ్స్ దయచేసి తీసుకొని వెళ్ళకండి. మీకు కామెడీగా ఉంటుంది ఒక్కొక్కసారి, ఏంటి హెయిర్ బ్యాండ్ ఎందుకు అనేది వినండి, ఎందుకు అవసరమో. హెయిర్ బ్యాండ్ ఎందుకు అంటే జనరల్గా ఏంటి అంటే మనము డెలివరీకి వెళ్తాం కదా, వెళ్ళేటప్పుడు చాలా వరకు మన ఇండియన్ మనం మిడిల్ క్లాస్ ప్రెగ్నెంట్ లేడీస్ మనం ఏం చేస్తాము అంటే ఆ ముందు రోజు కానీ లేదంటే డెలివరీకి వెళ్ళే రోజు కానీ మంచిగా హెడ్ బాత్ చేసి దేవుడికి పూజ చేసుకొని ఉంటాం. సో మరి హెడ్ బాత్ చేసినప్పుడు చాలామంది హెయిర్ అట్లనే లీవ్ చేయడము, లేదంటే జస్ట్ ఒక బ్యాండ్ పెట్టుకొని వెళ్ళడం జరుగుతుందన్నమాట. అయితే ఆపరేషన్ థియేటర్లోకి ఎంటర్ అవ్వంగానే మీకు కొంతమంది క్యాప్ ప్రొవైడ్ చేస్తారు, కొంతమంది ప్రొవైడ్ చేయరు అనమాట. మరి అట్లా ప్రొవైడ్ చేయకుండా మీరు అట్లనే ఆపరేషన్ అనేది చేయించుకుంటే ఈ హెయిర్ ఏదైతే ఉందో ఒక్కొక్కసారి అట్లీస్ట్ ఒక్క హెయిర్ పార్టికల్ అయినా సర్జరీ చేసేటప్పుడు ఆ సర్జరీ చేసే ఏరియాలో పడింది అన్నట్టుంటే మాత్రం ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇది చాలామంది నెగ్లెక్ట్ చేస్తారు. మీకు ఒకవేళ అక్కడ డాక్టర్స్ క్యాప్ ఇస్తే ఓకే, ఎంచక్క హెయిర్ అంతా బయటకు రాకుండా కవర్ చేసేసుకొని క్యాప్ పెట్టేసుకోండి. లేదు అంటే నేను చెప్పాను కదా, ఇట్లాంటి హెయిర్ బ్యాండ్స్ తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి ఒక రెండు మూడు మీ దగ్గర పెట్టుకోండి. చక్కగా మంచిగా ఇక్కడ ఒక హెయిర్ టై చేసేసి తర్వాత కింద చేసి ఒక చిన్న పోనీలాగా వేసేసుకోండి. ఆ పోనీ కూడా ఏంటి అంటే మీరు ఇట్లా పడుకుంటారు కదా, అంటే ఇట్లా ఇట్లా పడుకుంటాం కదా బెడ్ మీద, పిల్లోకి ఎక్కడైతే టచ్ అవుతుందో అక్కడ కట్టుకోకండి ఆ బన్ అనేది మీరు కొంచెం పైనో సైడ్కో కట్టేసుకున్నప్పుడైతే మీరు ప్రశాంతంగా పడుకోవచ్చు అనమాట. అండ్ తీసుకెళ్ళేటప్పుడు ఇలాంటి హెయిర్ బ్యాండ్స్ మాత్రం తీసుకెళ్ళకండి, ఎందుకంటే మళ్ళీ తీసేసేటప్పుడు చాలా ఇబ్బంది పడతారు. సో హెయిర్ బ్యాండ్ ఖచ్చితంగా తీసుకెళ్ళండి. సెకండ్ది lip balm moisturiser. Lip balm moisturiser ఎందుకు అంటున్నాను అంటే, వన్స్ ఒకసారి ప్రెగ్నెంట్ లేడీ డెలివరీ అయిన తర్వాత ఒక టూ త్రీ డేస్ అంత ఎక్కువ నడిచారు కదా, సో మనలాగెళ్ళి స్నానం చేసి మంచిగా ఫేస్ వాష్ చేసేసుకొని పౌడర్ కొట్టేసుకొని అని చక్క లేదంటే ఏదైనా క్రీమ్ అప్లై చేసుకొని ఇంత టైం ఉండదు వాళ్ళకు, బేసిక్గా ఇంత ఎనర్జీ ఉండదు. సో అప్పుడు మీరు ఏం చేస్తారంటే లైట్గా ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత అప్పుడు మీరు కొంచెం ఎంత లేదన్నా మీకు ఆపరేషన్లో రక్తం ఎక్కువ పోయి ఉంటుంది, సో డీహైడ్రేషన్ కండిషన్లో ఉంటారు, సో పెదవులు ఇవన్నీ కూడా ఆరిపోతూ ఉంటాయన్నమాట. అప్పుడు ఏమైపోతుంది, మీరు బేబీని ఇట్లా పట్టుకున్నప్పుడు కానీ ఆబ్వియస్గా మదర్ అనేవాళ్ళు బేబీని కిస్ చేస్తారు. సో ఇట్లంతా ఉన్నప్పుడు అది బేబీకి ప్లస్ మీకు కూడా కొంచెం ఇట్లా హార్డ్గా అనిపిస్తూ ఉంటుంది అనమాట లిప్స్. సో ఒక మంచి బ్రాండెడ్ లిప్ బామ్ అనేది తీసుకోండి, లేదంటే ఇంకా మంచిది మీరు ఇంట్లోనే తయారు చేసినటువంటి ఏదైనా నెయ్యి నెయ్యి కావచ్చు, లేదంటే మీరు మామూలుగా వాడే కోకోనట్ ఆయిల్, ఇది కూడా కొంచెం అప్పుడప్పుడు అప్లై చేసుకుంటూ ఉంటే మాయిశ్చరైజింగ్గా ఉంటుందన్నమాట. అండ్ మాయిశ్చరైజర్ కూడా తీసుకెళ్ళండి, ఏదైనా ఫేస్కి కొంచెం మంచిగా అప్లై చేసుకుంటే మీకు ఏంటి అంటే కొంచెం ఈ డీహైడ్రేషన్ కండిషన్లో పొడి బారకుండా ఉంటుంది అనమాట మీ ఫేస్. ఎందుకు ఫేస్ గురించి చెప్తున్నానంటే ఏదో అందంగా కనిపించాలి అని కాదు, జనరల్గా ప్రెగ్నెంట్ లాగా ఉన్నప్పుడు తర్వాత డెలివరీ అయిన కొన్ని రోజుల తర్వాత పింపుల్స్ కానీ లేదంటే ఇట్లా మార్క్స్ నల్లగా పిగ్మెంటేషన్ ఛాన్సెస్ అనేది ప్రెగ్నెంట్ లేడీస్లో ఎక్కువగా ఉంటాయన్నమాట. అందుకోసం మరీ అట్లా ఎక్కువగా వచ్చేస్తే ఇబ్బందికరంగా ఉంటుంది కదా, సో అందుకోసం నేను చెప్తున్నాను ఈ ఫేస్ లిప్స్ ఇవన్నీ కొంచెం మాయిశ్చరైజింగ్ అనేది ఖచ్చితంగా అవసరం అన్నమాట. సో ఈ మాయిశ్చరైజర్ లిప్ బామ్ మాత్రం ఖచ్చితంగా తీసుకెళ్ళండి. మీరు డెలివరీకి ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా maximum bed spread, blanket. Bed spread అంటే మనం బెడ్ మీద పరుచుకుంటాం కదా అలాంటివి, లేదంటే కప్పుకోవడానికి బ్లాంకెట్స్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. బట్ స్టిల్ ఎందుకైనా మంచిది సేఫ్ సైడ్కి మీరు ఒక రెండు బెడ్ స్ప్రెడ్లు ఒక రెండు బ్లాంకెట్స్ తీసుకెళ్ళండి. ఎందుకు అంటే బెడ్ స్ప్రెడ్ ఎందుకు చెప్తున్నానంటే మీరు ఎంత ప్యాడ్స్ పెట్టుకున్నా ఎంత క్లోత్ ఎన్ని బట్టలు వేసుకున్నా కూడా ఖచ్చితంగా ఆ ఓవర్ఫ్లోకి వెనకల మరకలు అనేది కనిపిస్తాయి అన్నమాట. సో అప్పుడు మీకు ఒక బెడ్షీట్ తడిచిపోయింది రక్తంతో, వాళ్ళు ప్రొవైడ్ చేస్తామన్నారు బట్ ఇంకా రాలేదు, ఈలోగా మీరు మీ బేబీ ఎక్కడ కూర్చుంటారు ఎక్కడ పడుకుంటారు, సో బేబీని ఇబ్బంది పెట్టకూడదు అండ్ డెలివరీ అయిన బాలింతను కూడా ఇబ్బంది పెట్టకూడదు కదా. సో అందుకోసం మీరు ఏం చేస్తారంటే ఎక్స్ట్రా తీసుకెళ్ళండి. ఇట్లా ఏవైనా స్టెయిన్స్ అయినాయి వాళ్ళు ఇవ్వడానికి లేట్ అవుతుంది అన్నప్పుడు ఈ గ్యాప్లో మీరు చక్కగా వాషింగ్ చేసుకొని ఐరన్ చేసుకొని అంటే మంచిగా ఉండాలన్నమాట, బేబీకి ఇన్ఫెక్షన్స్ రాకుండా మీకు ఇన్ఫెక్షన్స్ రాకుండా. సో ఆ బెడ్షీట్ మీరు యూజ్ చేసుకోవచ్చు, బ్లాంకెట్ కూడా మీకు అట్లా అవసరమైనప్పుడు అది మీరు యూజ్ చేసుకోవడానికి ఉంటుంది. సో తప్పకుండా తీసుకెళ్ళండి. నాలుగవది ప్యాడ్స్, శానిటరీ ప్యాడ్స్. చాలామంది చేసే మిస్టేక్ నేను చెప్తున్నాను, ఈ ఒక్క పాయింట్ మాత్రం స్కిప్ చేయకుండా వినండి.
ప్రెగ్నెన్సీ అంటే డెలివరీ అయిన తర్వాత బ్లీడింగ్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. అంటే మామూలుగా మీకు పీరియడ్స్ వచ్చినప్పుడు ఎట్లా ఉంటుంది, దానికి డబుల్ ట్రిపుల్ ఉంటుంది ఖచ్చితంగా. ఆ మాయ ఏదైతే ఇంకా లోపల ఉందో అదంతా అట్లా వెళ్ళిపోతూ ఉంటుంది. నార్మల్ డెలివరీ కావచ్చు, సిజేరియన్ డెలివరీ కావచ్చు, ఈ రెండు కూడా అనమాట ఎక్కువ బ్లీడింగ్ ఉంటుంది. సో ఎక్కువ బ్లీడింగ్ ఉంటుంది కదా అని చాలామంది అమ్మాయిలు అంటే ఈ డెలివరీకి వెళ్ళే వాళ్ళు ఏం చేస్తారంటే పెద్ద పెద్ద ప్యాడ్స్ తీసుకొని వెళ్తారు. కొన్ని హాస్పిటల్స్లో అయితే వాళ్ళే ప్రొవైడ్ చేస్తారనమాట. అంటే ఎంత బ్లడ్ అయినా పీల్చుకునే కెపాసిటీ ఉన్న పెద్ద ప్యాడ్. ఇంకొంతమంది ఏం చేస్తారు, ఇంట్లో నుండే తీసుకెళ్తారనమాట. అంటే అవి ఇంతకుముందు ఎప్పుడు వాళ్ళు యూజ్ చేసి ఉండరు, బట్ డెలివరీ కోసం అనేసి సపరేట్గా తీసుకెళ్తూ ఉంటారు. సో ఈ మిస్టేక్ మాత్రం చేయొద్దండి. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ప్యాడ్స్ చాలా చాలా రకాలు వచ్చాయి. విస్పర్ అని చెప్పేసి, స్టే ఫ్రీ అని చెప్పేసి, లేదంటే గవర్నమెంట్ కూడా కొన్ని సప్లై చేస్తుంది. మీరు వెళ్ళే హాస్పిటల్ అక్కడ వేరే ఉంటాయి. ప్యాడ్స్కి మనం ఏదైతే కింద పెట్టుకుంటాం కదా ప్యాడ్స్, ఆ వెజైనల్ ఏరియా, ఆ ఉల్వల్ ఏరియా చాలా సెన్సిటివ్ అనమాట. ప్యాడ్లో కనుక మీకు సూటబుల్ కాని కెమికల్ ఏదైనా ఉంటే ఆ ఏరియా మొత్తం, అంటే ప్యాడ్ పెట్టుకుంటాం కదా, పిల్లలకి ఎట్లయితే డైపర్ ర్యాష్ వస్తుందో మీకు కూడా ప్యాడ్ ర్యాష్ వస్తుంది, ఇచ్చింగ్ ఉంటుంది, చాలా కష్టంగా ఉంటుంది. సో అందుకే మీరు ఏం చేయాలి అంటే డెలివరీకి వెళ్తారు అనంగా ఒక సెవెంత్ మంత్ కానీ ఎయిత్ మంత్ కానీ ఆ టైంలో అంటే మీరు ప్రెగ్నెంట్గా ఉంటారు కదా, అప్పుడు ఏం చేస్తారు అంటే డెలివరీకి ఏదైతే తీసుకెళ్తారో ముందే ప్లాన్ చేసుకొని ఒకటి రెండు ప్యాడ్స్ ట్రయల్ వేసి చూడండి. ట్రయల్ అని ఎందుకుంటున్నాను అంటే ఇప్పుడు మీకు ఎయిత్ మంత్ బ్లీడింగ్ అవ్వదు, ఏం అవ్వదు కదా, బట్ స్టిల్ జస్ట్ నార్మల్గా బ్లీడింగ్ అవ్వదు, కానీ ఊరికే ట్రయల్ వేయండి. ట్రయల్ వేసినప్పుడు ఏంటి అంటే ఏదైతే ఇప్పుడు సపోజ్ మీరు ఒక ప్యాడ్ తీసుకెళ్దాం అనుకున్నారు, అది ట్రయల్ వేశారు, అది కనుక మీకు వంట బట్టనైతే ఏదైనా ఇన్ఫెక్షన్ కానీ అలర్జీ కానీ ఉంటే అప్పుడే మీకు వచ్చేస్తుంది అనమాట. సో మీకు తెలిసిపోతుంది, ఓకే ఈ ప్యాడ్ నాకు పడట్లేదు, సో నేను ఇది తీసుకొని వెళ్ళకూడదు అనేసి. తర్వాత ఇంకొకటి ట్రై చేయండి, అది మీకు సూట్ అయ్యిందంటే డన్, ఇంకా ప్రాబ్లం లేదు, మీరు డైరెక్ట్గా డెలివరీ టైంకి తీసుకెళ్ళిపోవచ్చు అనమాట. సో ఖచ్చితంగా ట్రయల్ అనేది తప్పనిసరి. మీరు డెలివరీ అప్పుడు ఏదైతే పెద్ద ప్యాడ్ వేసుకుంటున్నారో దాన్ని ఖచ్చితంగా ట్రయల్ వేయండి. మీరు ట్రయల్ వేయకుండా డైరెక్ట్గా డెలివరీకి వెళ్ళేటప్పుడు ఇవి తీసుకెళ్ళిపోయి డెలివరీ అయిన తర్వాత సడన్గా ఆ ప్యాడ్ పెట్టేసుకున్నారనుకోండి, అప్పటికే బ్లీడింగ్ అయిపోతూ ఉంటుంది. ఆ కడుపులోనేమో నొప్పి, బేబీ బయటకు వచ్చేసి ఉంటుంది కదా, ఆ పెయిన్, డెలివరీ పెయిన్, ఆ బ్లీడింగ్ అయిపోతూ ఉంటుంది. ఇంకొక వైపు ఏమో బాడీ మొత్తం నీరసంగా ఉంటుంది. ఇట్లాంటి టైంలో కింద ఏరియా ఏదైతే ఉందో అక్కడ అలర్జీ అని, ఇచ్చింగ్ అని, మంట అని, ఆ యూరిన్కి వెళ్ళేటప్పుడు మంట, అసలు ఎంత ఇంకా చెప్పుకోలేము ఆ ప్రాబ్లము. అసలు ఈ ప్రాబ్లంతో ఆ బేబీని కూడా మనం ఎంజాయ్ చేయలేము. సో అందుకోసమే చెప్తున్నాను, ఇది చిన్న పాయింటే కావచ్చు, బట్ ఖచ్చితంగా మీరు ట్రయల్ వేసే వెళ్ళండి. ఐదవది, చిన్న చిన్న నాప్కిన్స్ అంటే హ్యాండ్ కర్చీఫ్ లాగా వస్తాయి కదా, అట్లాంటివి మీరు ఖచ్చితంగా కర్చీఫే తీసుకెళ్ళాలని లేదు. మీ ఇంట్లో ఏమైనా ఓల్డ్ క్లాత్ ఏదైనా ఉంటే గనక ఇక్కడ పెట్టాను కదా, ఇంత సైజ్ చాలన్నమాట. ఇట్లాంటివి మీరు కుట్టించుకొని వెళ్ళండి చక్కగా. లేదు మేము బయట హ్యాండ్ కర్చీఫ్ తీసుకుంటాము అంటే అవైనా ఒక బట్ క్లాత్ కొంచెం సాఫ్ట్గా ఉండేటట్టు చూడండి. ఈ కర్చీఫ్స్ ఎందుకు చెప్తున్నానంటే డెలివరీ అయిన తర్వాత మీరు ఎంత జాగ్రత్త అయినా తీసుకోండి, అంటే ప్యాడ్స్ పెట్టుకుంటారు, సో వెనకాల స్టెయిన్ అవ్వకుండా, లేదంటే ముందర స్టెయిన్ అవ్వకుండా డ్రాయర్కి కావచ్చు, మీరు వేసుకున్న డ్రెస్కి కావచ్చు, పాపం చాలా జాగ్రత్త తీసుకుంటూ ఉంటారు. బట్ స్టిల్ అప్పటికి కూడా ఖచ్చితంగా స్టెయిన్స్ ఎక్కడో దగ్గర అవుతూనే ఉంటాయి. ఒక్కొక్కసారి కొంతమందికి మనకు తెలియదు, అంటే మనం వాష్రూమ్కి వెళ్ళింటాము, ఓపిక ఉండదు, ఒక్కొక్కసారి సరిగ్గా క్లీన్ చేసుకోము, ఒక్కొక్కసారి స్టెయిన్స్ తెలుసా చేతి మీద కూడా కనిపిస్తాయి, బట్టలు ఇక్కడ కూడా కనిపించవచ్చు, బ్లీడింగ్ అయ్యేది కిందే బట్ స్టిల్ స్టెయిన్ ఎక్కడైనా కనిపించవచ్చు అనమాట. సో అట్లా ఉన్నప్పుడు ఏంటి అంటే నేను ఏదైతే క్లాత్ చెప్పానో ఆ క్లాత్స్ ఎందుకు అంటే ఓన్లీ ఇట్లా ఈ బ్లడ్ మరకలు తుడుచుకోవడానికి అనమాట. చక్కగా మీరు దాన్ని కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో తడిపేసి ఇక్కడ స్టెయిన్ అయ్యింది అంటే ఇక్కడ అనమాట. ఖచ్చితంగా స్టెయిన్స్కి సపరేట్గా క్లాత్స్ మెయింటైన్ చేయండి. మీరు నార్మల్గా వాడుకునే టవల్స్ కానీ వీటితో ఏదైనా కనుక చేస్తే ఖచ్చితంగా ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇదంతా మీరు బయట ఖర్చు కొనగలిగితే కొనగండి, లేదు అంటే ఇంట్లోనే ఏదైనా క్లాత్ ఉంటే దాంతోనే మీరు జస్ట్ ఇట్లా నాలుగు సైడ్లు మంచిగా కుట్లు వేసేసి మంచిగా శుభ్రంగా దాన్ని ఉతికి ఐరన్ కూడా చేసుకొని తీసుకొని వెళ్ళాలి. అయితే ఏదైతే ఈ కర్చీఫ్ చెప్పానో ఇంకొంచెం పెద్ద సైజులో, అంటే ఇంత పెద్ద సైజు, ఇంకొంచెం పెద్ద సైజులో ఒక రెండు మూడు సపరేట్ తీసుకెళ్ళండి. ఇది మాత్రం మీరు మీరు ఎక్కడైతే వాష్రూమ్ ఉంటుంది కదా, మీరు డెలివరీ అయిన తర్వాత మీకు ఒక రూమ్ ఇచ్చేస్తారు, లేదంటే ఓకే మీ దగ్గరైనా పెట్టుకోండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ కర్చీఫ్ వాష్రూమ్కి వెళ్ళొచ్చిన తర్వాత వాటర్తో కడుక్కుంటారు కదా, కడుక్కున్న తర్వాత మీరు డైరెక్ట్గా అండర్వేర్ అట్లా వేసుకొని వెళ్ళకండి. ఎందుకంటే ఆ వాటర్ అంతా అక్కడే ఉండిపోయి ఆ బ్లడ్ ఉండిపోయి ఆ తడికి ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో మీరు ఏం చేస్తారంటే ఈ పెద్ద కర్చీఫ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వాష్రూమ్కి వెళ్ళినప్పుడు తీసుకొని వెళ్ళి మీరు యూరిన్ చేసేసిన తర్వాత వాటర్తో మంచిగా కడుక్కున్న తర్వాత ఈ క్లాత్ని తీసుకొని కొంచెం ఆ ఏరియాలో ప్రెస్ చేసుకోండి. ప్రెస్ చేసుకున్నప్పుడు మీరు కడుక్కున్న వాటర్ ఉంటుంది కదా, అంతా ఈ క్లాత్ పీల్చేసుకుంటుంది అనమాట. తర్వాత ఆ ఏరియా పొడి పొడిగా ఉంటుంది, అప్పుడు మీరు అండర్వేర్ ఎక్కించేసుకోవచ్చు, తడిగా ఉండదు కాబట్టి ఇన్ఫెక్షన్స్ కూడా తక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో దీన్ని మర్చిపోకండి. కర్చీఫ్స్ ఈ చిన్నవి కొన్ని, అండ్ కింద మీరు తడిని పీల్చేసుకోవడానికి ఇంకో రెండు మూడు సపరేట్ పెద్ద కర్చీఫ్స్ తీసుకెళ్ళండి. తర్వాత మీరు లోపల లంగాలు వేసుకుంటాం కదా మామూలుగా మనం శారీస్ కట్టుకున్నప్పుడు, నైటీస్ వేసుకున్నప్పుడు అట్లా, అవి మాత్రం ఏవైనా పాత ఉంటే ఖచ్చితంగా ఒక మూడు నాలుగైనా మినిమం తీసుకెళ్ళండి. ఎందుకంటే నేను చెప్పాను మీరు ఎంత ప్యాడ్స్ పెట్టుకున్నా స్టెయిన్ అనేది అవుతూ ఉంటుంది. సో ఆ టైంలో ఈ పాత లంగాలు ఏవైతే ఉన్నాయో మీరు తీసుకెళ్ళిన తర్వాత అవి కొంచెం వేసుకుంటే ప్రొటెక్షన్ అనమాట. కింద మీ బెడ్ స్ప్రెడ్కి కావచ్చు, మీ డ్రెస్కి కావచ్చు, స్టెయిన్ అనేది అవ్వకుండా ఆ లంగా అనేది కొంచెం ఆపుతుంది అనమాట. దీనికి మీరు సపరేట్గా పోయి కొత్తవే కొనుక్కొని రావాల్సిన అవసరం లేదండి. ఇంట్లో ఉన్నవే మీరు చక్కగా శుభ్రంగా ఉతికి ఐరన్ చేసి తీసుకెళ్ళండి. తర్వాత అండర్ వేర్స్, జనరల్గా ప్రెగ్నెన్సీ టైంలో మనం బరువు ఎక్కుతాం. ఖచ్చితంగా ప్రతి లేడీకి అండర్వేర్ సైజ్ అనేది మారుతుందన్నమాట. ప్రెగ్నెన్సీ టైంలో ఈ పొట్ట, తర్వాత ఈ హిప్స్ ఇవన్నీ కూడా కొంచెం పెద్దగా పెరుగుతాయి. సో మీరు ఏం చేస్తారంటే మీ అండర్వేర్ సైజు ఖచ్చితంగా మారుతుంది. మీరు నైన్త్ మంత్లో అంటే డెలివరీకి వెళ్ళడానికి ఇంకా ఒకటి రెండు వారాలు ఉంది అన్నప్పుడు మీకు కరెక్ట్ సైజ్ అండర్వేర్ చూసుకోవాలి. కొంతమంది లూజ్ తీసుకుంటారు, లూజ్ తీసుకోకండి. లూజ్ తీసుకున్నప్పుడు ప్యాడ్ పెట్టుకుంటూ ఉంటారు కదా, లూజ్గా ఉంటుంది కాబట్టి జారిపోతుంటే కొంచెం జారిపోతూ ఉంటుంది. ఖచ్చితంగా మీ తొడల సైడ్కి అటువైపు అంతా స్టెయిన్ అంటే రక్తం మరకలు అంటుకునే ఛాన్సెస్ ఉంటుంది. సో దయచేసి మరీ అంత టైట్ కూడా వేసుకోకూడదు. టైట్ వేసుకుంటే ఏమైపోతుంది, గాలి ఆడక ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. సో మరీ అంత టైట్గా లేకుండా మరీ అంత లూజ్గా లేకుండా కరెక్ట్ ఫిట్ అయ్యే అండర్వేర్ చూసుకుని అట్లాంటి ఒక మూడు నాలుగు తీసుకెళ్ళండి. లేదు ఆల్రెడీ పాతవి ఉన్నాయి అంటే మంచిగా శుభ్రంగా ఉతికి ఐరన్ చేసుకొని తీసుకొని వెళ్ళండి. తర్వాత ఏవైనా సరే చిన్న చిన్నవి ప్లాస్టిక్ కవర్లు కానీ లేదంటే న్యూస్ పేపర్స్ కానీ, ఇది ఎందుకు చెప్తున్నానంటే మీరు ఏ హాస్పిటల్కైనా వెళ్ళండి, అంటే గవర్నమెంట్ కావచ్చు ప్రైవేట్ కావచ్చు, ఎక్కడికైనా మనము ప్యాడ్స్ అంటే బ్లీడింగ్ అవుతూ ఉన్నప్పుడు ప్యాడ్స్ ఎక్కువ వాడుతూ ఉంటాం కదా. సో తరచూ ఆ ప్యాడ్స్ తీసుకొని డస్ట్బిన్లో వేస్తూ ఉంటాం. కొంతమంది ఏంటంటే క్లోజ్డ్ డస్ట్బిన్స్ మనకి అందుబాటులో ఉంటాయి. అవి ఉన్నప్పుడు ఓకే మీరు ప్యాడ్ వేసేస్తారు, మళ్ళీ డస్ట్బిన్ క్లోజ్ చేస్తారు. కొన్ని చోట్ల ఎట్లంటే ఆ సదుపాయం ఉండదు. ఒకవేళ ఈ క్లోజ్ చేసే డస్ట్బిన్ ఉన్న అది సరిగ్గా పని చేయకపోవచ్చు, అంటే సరిగ్గా పూర్తిగా మూతపడదు. సో మీరు ఏదైతే బ్లీడ్ అయిన ప్యాడ్ ఉంటుందో బాగా రక్తంలో తడిచిపోయి ఉంటుంది, ఆ ప్యాడ్ని తీసుకెళ్ళి అట్లే వేస్తే స్మెల్ ఖచ్చితంగా అట్లనే వస్తూ ఉంటుందన్నమాట. ఇన్ఫెక్షన్స్ కూడా వస్తాయి, మీకు మీ బేబీకి ఇద్దరికీ ప్రమాదమే. సో చిన్న చిన్న కవర్స్ కానీ లేదంటే న్యూస్ పేపర్స్ కానీ తీసుకెళ్తే ఆ కవర్లోకి వేసేసి మంచిగా గాలి అనేది ఇంకా బయటకు రాకూడదు అనమాట. స్మెల్ అట్లా మంచిగా టైట్గా కట్టేసి, లేదంటే న్యూస్ పేపర్ అయితే న్యూస్ పేపర్లో చక్కగా మడిచేసి అప్పుడు డస్ట్బిన్లో వేయండి. ఇన్ఫెక్షన్ రేట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. తర్వాతది నెట్. నెట్ ఎందుకు అంటే ఆఫ్కోర్స్ మీకు అఫోర్డబుల్ చేసుకోగలిగితే మీరు మంచి మంచి హాస్పిటల్కి వెళ్తారు, మంచి రూమ్స్ తీసుకుంటారు. బట్ పాపం అందరూ ఈ సదుపాయం అనేది ఉండదు కదా, అందరి దగ్గర డబ్బులు ఉండవు. కొంతమంది గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తారు, అక్కడ మీకేం స్పెషల్గా దోమలు లేకుండా వెచ్చగా అట్లా ఎవరేం క్రియేట్ చెయ్యరు కదా. సో అప్పుడు మనకు మనమే జాగ్రత్త తీసుకోవాలి. సో మస్కిటో నెట్ తర్వాత మస్కిటో బ్యాట్ ఈ రెండు కూడా తీసుకెళ్ళండి. దోమలు కొన్ని కొన్ని చోట్ల ఉంటాయి, అప్పుడు మస్కిటో బ్యాట్ అనేది ఈ మస్కిటో నెట్ ఖచ్చితంగా యూజ్ అవుతుందన్నమాట. ఈ రెండు మాత్రం మర్చిపోకండి. ఎందుకు అంటే మస్కిటోస్ ఉండడం వల్ల అసలు తెలుసా, కొన్ని కొన్ని కార్పొరేట్ హాస్పిటల్స్ కావచ్చు, ప్రైవేట్ హాస్పిటల్స్ అయినా కావచ్చు, మనమేం స్పెషల్ రూమ్ తీసుకుంటాం, బట్ అయినా అక్కడ ఉన్న ఎన్విరాన్మెంట్ కండిషన్స్కి వన్ ఆర్ టూ అయినా ఖచ్చితంగా మస్కిటోస్ వస్తాయి. ఒక్కటి చాలదా అండి మన బేబీకి మస్కిటో కుట్టి పాపం అప్పుడే లేత చర్మము, ఇంత ఇంత దద్దలు వచ్చేస్తాయి, ఏడుస్తూ ఉంటారు. అండ్ హాస్పిటల్ ఏరియాలో ఉండే దోమలు మంచివి కాదు, ఎందుకంటే హాస్పిటల్ ఈ డెంగ్యూ, మలేరియా ఉన్న వాళ్ళందరూ ఉంటారు. సో ఖచ్చితంగా ఆ దోమలు అట్లనే రొటేట్ అయ్యి అందరికీ స్ప్రెడ్ చేస్తూ ఉంటాయి. Please mosquito net, mosquito bat ఖచ్చితంగా తీసుకెళ్ళండి, అస్సలు మర్చిపోకండి. ఫ్లాస్క్ జనరల్గా ఏంటి అంటే బాలింతలకి గోరువెచ్చని నీళ్ళే తాపిస్తారనమాట చాలామంది. చల్లనీళ్ళు అస్సలు తాగకండి, మంచిది కాదు, గొంతు తొందరగా పాడైపోతుంది. అప్పుడు మీకు ఇవన్నీ బాడీలో పార్ట్స్ చాలా డెలికేట్గా అంటే కొంచెం సెన్సిటివ్గా ఉంటాయన్నమాట డెలివరీ అయిన తర్వాత. సో గోరువెచ్చని నీళ్ళు తాగడమే మంచిది. సో అప్పుడు మీకు చెప్పాను కదా, అందరికీ అన్నీ వెంటనే ఆ సదుపాయంలో ఉండదు. పాపం కొంతమంది అయితే నేను చూశాను లిటరల్లీ గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ అయిన వాళ్ళు పాపం ముందర వెనకల ఈ పాలు టీ అమ్ముతూ ఉంటారు కదా షాప్స్, అక్కడికి వెళ్ళి ఒక బాటిళ్ళలో నీళ్లు తెచ్చుకొని పాపం గంట గంటకి తిరుగుతూ ఉంటారు. అందరికీ ఇట్లా తిరిగే వాళ్ళు కూడా ఉండరు కదా బాలింతలకి, అందరూ ఇట్లనే బాగా సేవలు చేస్తారని లేదు. కొంతమందికి పాపం సపోర్ట్ ఇచ్చేవాళ్ళు ఉండరు. అందుకోసమే ఫ్లాస్క్ ఖచ్చితంగా తీసుకెళ్ళండి. మీకు ఒక్కసారి గోరువెచ్చని నీళ్ళు దొరికాయి అంటే ఒక మీరు పెద్ద ఫ్లాస్కే తీసుకెళ్ళండి, పర్వాలేదు. మంచిగా దాంట్లో వాటర్ స్టోర్ చేసుకుంటే అవసరమైనప్పుడల్లా బాలింతతో దాంట్లో ఒకటి రెండు సిప్స్ తాగుతారన్నమాట. ఇట్లా ప్రతిసారి తిరిగే పని ఉండదు, వాటర్ కూడా గోరువెచ్చగా అట్లే స్టోర్ ఉంటాయి. నైటీస్ నైటీస్ మాత్రం ఖచ్చితంగా తీసుకెళ్ళండి. ఆ కొంతమందికి చిరాకు అనమాట నైటీస్ అంటేనే, ఏంది నైటీస్ వేసుకోవడము అని. పర్వాలేదండి, నైటీస్ అనే కాదు, మీకు ఏదైతే కంఫర్ట్గా ఉంటుందో అది. కాకపోతే వన్ పీస్ లాగా అంటే పైన ఎక్కించుకుంటే ఇంకా కింద ఇట్లా అనమాట, మళ్ళీ కింద ప్యాంట్ వేసుకునే పని పెట్టుకోకండి. ఎందుకు అంటే ప్యాంట్ వేసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మళ్ళీ వంగాలి, ప్యాంటుని పైకి లాక్కోవాలి, ఆ నాడా కట్టుకోవాలి, ఇవంతా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మీకు అప్పటికే బ్లీడింగ్ అయిపోతూ ఉంటుంది, వాష్రూమ్కి ఒక్కరే వెళ్ళినప్పుడు కళ్ళు తిరుగుతూ ఉంటాయి. సో ఇవన్నీ మీరు చేసుకోలేరు. సో దయచేసి పైకి ఎక్కించేసుకుని లూజ్గా వదిలేసుకునేది అంటే వన్ పీస్ టైప్ అనమాట. నైటీస్ ఏమైనా ఉన్నాయో అట్లాంటివి తీసుకెళ్ళండి ఒక నాలుగైదు. ఇది మాత్రం ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుంది అక్కడ. మీరు నైటీ కాకుండా చుడిదార్లు, నైట్ డ్రెస్సులు మంచిగా హ్యా బాగా కనిపించాలని టీ షర్ట్లు, ప్యాంట్లు ఇట్లాంటివి వేసుకోవద్దండి, చాలా ఇబ్బంది పడతారు. శానిటైజర్, మదర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగా గుర్తుపెట్టుకోండి. అంటే డెలివరీ అయిన ఉమెన్ తర్వాత ఆమెకి ఎవరైతే సేవ చేయడానికి వచ్చారో, జనరల్గా మదర్స్ చేస్తూ ఉంటారు కదా, మదర్స్ కానీ మదర్ ఇన్లాస్ కానీ, అంటే మీ అమ్మగారు, మీ అత్త, లేదంటే మీ ఆడపడుచు, ఎవరైతే మీకు హెల్ప్ చేయడానికి అక్కడ ఒక ఉమెన్ ఉన్నారో వాళ్ళు, వీళ్ళిద్దరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే బాత్రూంలో కానీ ఆ పక్కన ఎక్కడైనా శానిటైజర్ అనేది ఖచ్చితంగా పెట్టేసుకోండి. వాష్రూమ్కి వెళ్ళినప్పుడు, వాష్రూమ్కి వెళ్ళొచ్చిన తర్వాత మంచిగా శానిటైజర్తో అప్లై చేసుకోవాలి. మదర్ ఎప్పుడు తరచూ బేబీని ఎత్తుకుంటూ ఉంటారు, వాష్రూమ్కి వెళ్ళొస్తారు అనుకుందాము, డైరెక్ట్గా అట్లనే బేబీని ఎత్తుకుంటే ఇన్ఫెక్షన్స్ వస్తాయి కదా. సో శానిటైజర్ అప్లై చేసుకోవాలి, తర్వాతే బేబీని ఎత్తుకోవాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి, ఎస్పెషల్లీ మదరు, మదర్కి ఎవరైతే సేవ్ చేయడానికి వచ్చారో వాళ్ళు. ఇంకొకటి, శానిటైజర్ అప్లై చేసుకున్న తర్వాత ఇమీడియట్గా బేబీని అట్లనే ఎత్తుకోకండి. Sanitizer is nothing but chemical. ఆ కెమికల్ చిన్నపిల్లల చర్మంకి చాలా హానికరం అనమాట. మీరు శానిటైజర్ ఆరకుండానే అట్లనే మంచిగా ఎత్తుకొని బేబీని ఇట్లనే ఎత్తేసుకుంటే బేబీ స్కిన్ ఎర్రగా అయిపోయి అలర్జీ వస్తుంది. లేదు శానిటైజర్ వద్దు అనుకుంటే మంచిగా డెటాల్, ఇది ఇంకా బెస్ట్. డెటాల్ సోప్ కానీ డెటాల్ జెల్ కానీ వస్తుంది కదా, చక్కగా సోప్లాగా ఆ జెల్ని మీరు వాష్ చేసేసుకొని తర్వాత ఒక మంచి గుడ్డతో దీనికి కూడా సపరేట్ క్లాత్ పెట్టుకుంటే మంచిది. సో ఈ మంచిగా సపరేట్గా చేతులు తుడిచేసుకొని బేబీని మీరు ఎంచక్కా ఎత్తుకోవచ్చు అనమాట. అప్పుడు అలర్జీ అనే ప్రాబ్లం కూడా ఉండదు. Separate towel and separate Dettol soap. ఇది ఎవరికి తెలుసా? వస్తారు కదా ఇంకా పాపనో బాబునో పుట్టింది అంటే చూడ్డానికి వచ్చేసి అసలు అర్థమే చేసుకోరు. ఇంకా బేబీ అప్పుడే పుట్టింది, అసలు మనం వెళ్ళి ఏం చేస్తాము, వెళ్ళి అక్కడున్న మదర్కి ఆ బేబీకి ఇబ్బంది పెట్టడం తప్ప అని రావాల్సిందే. ఇంకా అసలు ఆపరేషన్ థియేటర్ నుంచి కూడా వచ్చి ఉండదు మదరు, ఇంకా అప్పుడే బేబీని ఎత్తుకోవడము, ముద్దులాడడము. అసలు దయచేసి వీడియో ఎవరైనా చూస్తే మీకు రిలేటివ్స్లో ఎవరికైనా ఇట్లా డెలివరీ అయితే అసలు ఒక పది పదిహేను రోజులు మీరు అటువైపు వెళ్ళొద్దండి. మీరు అంతగా వాళ్ళ బాగోగులు అడగాలి అనుకుంటే ఫోన్లో అడగండి. ఎందుకు అంటే మీరు వెళ్ళి ఎక్కడెక్కడో తిరిగి వెళ్తారు, ఇన్ఫెక్షన్స్ అన్నీ ఎక్కువైపోతాయి. ఆ బేబీని మళ్ళీ ఎత్తుకుంటారు కొంతమంది. అసలు ఎన్ని చేతులు మారుతుంది తెలుసా బేబీ పుట్టిన తర్వాత. అసలు మదరు మదర్కి సే ఎవరైతే సేవ చేస్తున్నారో వాళ్ళు, ఫాదర్ వీళ్ళు తప్ప అసలు ఎవరు టచ్ చెయ్యకూడదు బేబీని ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు. మీరేమో అందరు ఎత్తుకొని ముద్దులాడి, సో ఎంత చెప్పినా వినరండి. సో అట్లాంటి వాళ్ళకి ఏం చేస్తారంటే సపరేట్గా ఒక టవల్, సపరేట్గా ఒక డెటాల్ సోపు, మొహమాటం లేకుండా చెప్పేసేయండి. ఎందుకంటే మీకు వాళ్ళకంటే మీ బేబీ ఇంపార్టెంట్. సో మీరు ఏం చెప్తారంటే అక్కడ డెటాల్ పెట్టామని చెప్పేసేయండి. సో వాళ్ళు డెటాల్తో హ్యాండ్ వాష్ చేసి ఈ టవల్ సపరేట్గా అట్లా చూడ్డానికి వచ్చిన వాళ్ళకే, మళ్ళీ ఈ టవల్ మీరు మదర్ వాడొద్దండి. ఎందుకంటే వాళ్ళు ఎక్కడెక్కడో తిరిగేసి వచ్చి ఉంటారు. మళ్ళీ ఆ టవల్ మీరు వాష్ చేసి మళ్ళీ మీరు బేబీని ఎత్తుకొని, సో ఇట్లా ఇన్ఫెక్షన్ పాకుతూ ఉంటుంది. సో మీరు ఏం చేస్తారంటే ఆ టవల్, ఆ డెటాల్ సోపు ఇంక వాళ్ళకి పెట్టేసేయండి, మొహమాటం లేకుండా చెప్పేసేయండి. ఇది మాత్రం చెప్తున్నాను, ఏమన్నా అనుకుంటారేమో, హట్ అవుతారేమో, పర్వాలేదు హట్ అయితే అవని మళ్ళీ ఓ పది రోజుల తర్వాత ఫోన్ చేసి చెప్పండి, నా బేబీకి ఏమన్నా అవుతుందేమో అని చెప్పాను, ఏమనుకోకండి అని. సో ఇంకా చిన్న చిన్నవి ఏవైనా మిస్ అయ్యి ఉండొచ్చు, బట్ అవి మీరు మర్చిపోవడం వల్ల కూడా మీకు పెద్దగా జరిగే డిఫరెన్స్ అనేది ఏం లేదు. బట్ ఇప్పుడు నేను చెప్పిన వస్తువుల్లో ఏ ఒక్కటి మీరు మిస్ అయినా ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుతారు, ఖచ్చితంగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇప్పుడు మస్కిటో నెట్ అని చెప్పాను, అది తీసుకెళ్ళకపోతే అంతే, ఇంకేమైనా ఉందా, డెంగ్యూ మలేరియా ఇవన్నీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో నేను చెప్పిన ప్రతి ఐటము దయచేసి మర్చిపోకుండా తీసుకొని వెళ్ళండి. ఈ డెలివరీ కిట్ మీరు ఇంకా డెలివరీ అవ్వడానికంటే డెలివరీ డేట్ ఇచ్చుంటారు కదా, దానికి ఒక మూడు నాలుగు వారాల ముందే సర్ది పెట్టేసుకోండి. ఈ క్లాత్స్ ఉన్నాయి కదా, అవి మాత్రం తర్వాత పెట్టండి. ఎందుకంటే వెళ్ళడానికి ఒక వారం ముందు మంచిగా ఉతికి ఎండలో ఆరబెట్టి ఐరన్ చేసి అప్పుడు తీసుకెళ్ళండి. నైటీలు, లంగాలు, కర్చీఫ్లు ఇట్లాంటివి. అండ్ నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్రతి ఉమెన్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఉమెన్ వాళ్ళ లైఫ్లో ఏదో ఒక టైంలో ప్రెగ్నెన్సీని ఎక్స్పీరియన్స్ అవుతారు.
ఈ వీడియో మీరు పెట్టడం వల్ల ఒక మిడిల్ క్లాస్ ఉమెన్కి చాలా యూజ్ అవుతుందండి. వాళ్ళకు డబ్బులు కూడా చాలా సేవ్ అవుతాయి. సో ప్లీజ్ దయచేసి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీస్ ఈ వీడియో చూస్తున్నారో అందరికీ ఆల్ the best.